Praveen Kumar from Telangana. Next comrade Abhik Mandal, West Bengal.
Lal Salam comrades. ముందుగా ఈ సభకు ఇచ్చేసిన యువ కార్మికులకు, అదేవిధంగా నాయకులకు, ఈ సభను ఇంత పెద్ద ఎత్తున ఏర్పాటు చేసినటువంటి సిఐటియు నాయకత్వానికి కృతజ్ఞతలు. యువత ఇప్పుడు ఇక్కడ వచ్చిన యువత అంతా బిలో ఫార్టీ, అంటే eighties to eighty five to ninety five లోపు, నైంటీ లోపు ఉన్నవారు మాత్రమే. రాబోయే రోజుల్లో అసలు యువ కార్మికులు ఇంత డిసిప్లిన్గా వస్తారా రారా అనేది క్వశ్చన్ మార్క్. అదేవిధంగా ఇప్పుడు కార్మిక రంగంలో ఉన్నవారు కానీ, సంఘటిత కానీ అసంఘటిత కానీ ఉన్నవారు కానీ, అసలు రాష్ట్రం కోసం కానీ దేశం కోసం కానీ, లేదా రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అన్యాయాల విషయంలో కానీ, లేకపోతే మనకు మన కళ్ళ ముందు జరుగుతున్న వాటి విషయంలో కానీ అసలు రెస్పాండ్ అనేది జరగడం లేదు. ఏదన్నా ఉంటే మొబైల్ ఫోన్ తీయడము, షేర్ చేయడం, కానీ పక్కన ఉన్నవాడు అనే మన ప్రాణం పోతుందన్నా కూడా ఒక రెండు నిమిషాలు కేటాయించేటువంటి స్థితిలో ఇప్పుడున్న దేశం లేదు. ఎందుకు అనంటే ప్రతిదానికి నాకెందుకులే నాకెందుకులే, ఎవరైనా కూడా ఏ నాకెందుకులే, ఓకే అక్కడి వరకు అయిపోతుంది. కానీ తన వరకు వచ్చేసరికి అదే విధంగా మనం ఇప్పుడు ప్రభుత్వ రంగ సంస్థలో కూడా అదేవిధంగా ఈ ఏదైతే మనము జీవిస్తున్నామో ఆ జీవితంలో మనం చేసే పనిలో కూడా మనకెందుకులే అని అనుకుంటే మన దగ్గరికి ఎవరు రారు మిత్రమా. మనకెందుకులే అనేది బంద్ చేయాలి. అందుకోసమనే ప్రతి ఒక్క అంశాన్ని ప్రశ్నించడము ద్వారానే మనం ఏం చేస్తున్నాము, ఎక్కడి వరకు పోతున్నాము, ఏం జరుగుతుంది. సెకండరీ ఫస్ట్ మనకు జరుగుతుంది అన్యాయం జరుగుతున్నప్పుడు ప్రశ్నించకపోతే మనం ఓడిపోయినట్టే, మనము ప్రాణము ఉన్న శవంతో సమానం. అందుకనే ప్రశ్నించడం మాత్రం వదిలేయద్దు. నేను సిఐటియులో చేరినప్పటి నుంచి, అంతకు ముందు నుంచి కూడా నేను సిఐటి అభిమానం నుంచే సిఐటియులోకి వచ్చాను. నేను ఇక్కడికి వచ్చినప్పటి నుంచి తక్కువ సమయంలోనే పెద్ద పెద్ద స్థానాల్లోకి ముందుకు వచ్చాను. ఎందుకనంటే మనము చేస్తున్నది ఏదైనా సరే హార్ట్ఫుల్గా చేస్తారు. సిఐటి వారు ఏం చేసినా కూడా హార్ట్ఫుల్గా చేస్తారు. అందుకోసమనే ఇంత తొందరగా రెస్పాండ్ వస్తూ ఉన్నది. అదేవిధంగా ఇప్పుడు జరుగుతున్న విషయాలు ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఈ నలభై సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు కొంతమంది డిసిప్లిన్ అనేది తప్పుతా ఉన్నది. ఎక్కడ తప్పుతా ఉందంటే ఎస్పెషల్లీ సోషల్ మీడియా, సినిమాలు, యూట్యూబర్స్, సోషల్ మీడియా ద్వారా కార్మికులకు కానీ అంటే ప్రజలకు రావాల్సినటువంటి విషయాలను వదిలేసి అసలు ఎంటర్టైన్మెంట్ విషయాలకు చాలా అలవాటు అయిపోతూ ఉన్నారు. ఒక పిల్లాడు తప్పు చేస్తున్నాడు, ఒక పాప తప్పు చేస్తున్నారంటే వాళ్ళ తప్పు కాదు. మనము సోషల్ మీడియా ద్వారా, మొబైల్ ఇవ్వడం ద్వారానో లేకపోతే సినిమాల ద్వారానో ఎక్కడైతే చూడకూడదో అక్కడనే స్పెసిఫిక్గా పోయి చూపిస్తా ఉన్నారు. దాన్ని ఎవరు అడుగుతున్నారంటే కేవలం మనమే, ఎర్ర జెండాలే అడుగుతున్నాయి, వేరెవరు అడుగుతలేరు. ఎందుకంటే ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైన్మెంట్ కావాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నారు ప్రజలు. కాబట్టి ఇటువంటి విషయాలలో కూడా మనమే ముందున్నాం. అడగడమే కాదు, దాన్ని సాల్వ్ చేయాలి, దాన్ని సాల్వ్ చేయాలి. ఆ సాల్వ్ చేయాలన్నా కూడా ఎలా చేయాలని అంటే మనము విద్యార్థి సంఘాలు విద్యార్థి సంఘాల ద్వారానే స్కూల్లో కానీ కాలేజ్ లైఫ్లో కానీ వాళ్ళను ఎడ్యుకేట్ చేయాలి. ఎందుకంటే రాబోయే తరాలలో దేశం బాగుండాలన్నా రాష్ట్రం బాగుండాలన్నా కూడా ప్రతి ఒక్కరికి ఈ యొక్క పిల్లల స్థాయి నుంచి కూడా ఈ యొక్క అవగాహన అనేది కావాలనేది నేను కోరుకుంటా ఉన్నాను. మన సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ నుంచి మేము ఓవరాల్గా దాదాపుగా ఒక సిక్స్టీ ఫైవ్ పర్సెంటేజ్ యువ కార్మికులంగా ఉన్నాము. అందు గురించి అని చెప్పేసి మన సిఐటియు నుంచి కూడా రాబోయే రోజులలో ఎమ్మెల్యే ఎంపీ స్థానాల్లో కూడా మన వాళ్ళు ముందుండాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఎక్కువ శాతము కార్మికులు ఇబ్బంది పడుతున్న అంశాలు ఏమైనా ఉన్నాయనంటే అవి ఇన్కమ్ ట్యాక్స్. ఇన్కమ్ ట్యాక్స్ అనేది చాలా వరకు చిన్న స్థాయి కార్మికుల దగ్గర నుంచి మిడిల్ స్థాయి కార్మికుల దగ్గర అందరూ ఇన్కమ్ ట్యాక్స్ అనేది ఎక్కువ పేమెంట్ చేస్తూ ఉన్నారు. ఒక సంవత్సరంలో పన్నెండు నెలలు ఉంటే పన్నెండు నెలల్లో ఎనిమిది నెలలు మాత్రమే జీతం తీసుకుంటా ఉన్నాము. నాలుగు నెలలు జీతము ఓవరాల్ గా మనము ట్యాక్స్ రూపకంగానే వదిలేస్తా ఉన్నాము. అయితే ఇటువంటి విషయాలన్నింటినీ తీసుకొని మనము సిఐటియును ముందుకు తీసుకుపోతా ఉన్నాము. సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ నుంచి ప్రతి ఒక్క అంశాన్ని అంటే ఆ ఏవైతే ఈ రోడ్ల విషయం అయితే ఏమి, లేకపోతే సేఫ్టీ విషయం అయితేనేమి, లేకపోతే లేబర్ కోడ్స్ అయితేనేమి, అదేవిధంగా ఈ రైతు చట్టాలు అయితేనేమి, ఇలాగో ప్రతి ఒక్క అంశాన్ని మనము తీసుకుపోతా ఉన్నాము. ఈ యువ కార్మికుల పోరాటాలు ముందుకు రావాలనంటే తమ సమస్యల మీద తమను పరిష్కరించుకోవాలని ఆ విషయాలకు మనము ముందుండే విధంగా అక్కడ రాజకీయ ఒత్తిడి బాగా ఉంది. ఆ ఒక్క రాజకీయ ఒత్తిడి తగ్గించుకున్నట్టయితే ఆ విషయాలనేవి మనం ముందు వస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thanks.